నారాయణరావు పూజారి గారు అక్షయ్కు అన్నం తినిపిస్తూ ఉంటారు. అప్పుడు కావేరి వచ్చి ప్లేట్ని విసిరి కొడుతుంది. ఇక దాంతో నారాయణరావు పూజారి గారికి కోపం వచ్చి, కావేరి ఏం చేస్తున్నావు నువ్వు, ఎందుకు ఇలా చేశావు అని అడుగుతూ ఉంటారు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అలా నేలపాలు చేయటం తప్పు కదా ఆంటీ అని అక్షయ్ అంటుంది. నువ్వు నోరు ముయ్యవే, దీనివల్ల నా కొడుకు స్కూల్ మానేస్తా అంటున్నాడు అని కావేరి పూజారి గారికి చెప్తూ ఉంటుంది. అక్షయ తల్లిదండ్రులు ఎవరో తెలిసే వరకు కాస్త ఓపిగ్గా ఉండమ్మా అని పూజారి గారు కావేరితో చెప్తూ ఉంటారు. 5 సంవత్సరాలైనా దీనికోసం ఎవరూ రాలేదంటే వాళ్ళు ఉండుండరు, ఎప్పుడో పోయి ఉంటారు. ఇది కూడా చస్తే దరిద్రం వదులుతుంది అని కావేరి అనటంతో పూజారి గారికి కోపం వచ్చి కావేరి అని చెప్పి కావేరిపై చెయ్యెత్తుతారు. ఇక సడన్గా పూజారి గారికి గుండె నొప్పి వచ్చి అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతారు. ఇంకా అక్షయ తాతయ్య తాతయ్య అని చెప్పి పూజారి గారి దగ్గరకు వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.